Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేద్దాం. థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేయడానికి కావాల్సిన మెటీరియల్ చాలా వరకు ఇంతకుముందు వీడియోలో చూపించడం జరిగింది. అందువలన ఇప్పుడు చూపించాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను, గ్రహించగలరు. ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేద్దాం.
గోల్డ్ కలర్ నైలాన్ థ్రెడ్ తీసుకుని దీనికి ఈ విధంగా చుట్టుకుంటూ ఈ విధంగా 30 స్ట్రింగ్స్ తీసుకోవాలి. గోల్డ్ కలర్ నైలాన్ థ్రెడ్ని ఈ విధంగా 30 స్ట్రింగ్స్ తీసుకున్న తర్వాత కట్టర్తో ఇక్కడికి ఈ విధంగా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక సైడ్న వీటికి ఫెవిక్రిల్ రాసుకుని డ్రై అయ్యే వరకు ఈ విధంగా డ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఈ థ్రెడ్ డ్రై అయిన తర్వాత ఇలా తీసుకుని ఈ విధంగా
ఈ విధంగా థ్రెడ్ టైట్గా బ్యాంగిల్ మొత్తం ఇలా చుట్టుకుని కంప్లీట్ చేయాలి. తర్వాత మనకు కావాల్సిన స్టోన్స్ని ఈ పైన అతికించుకోవాలి. 2 6 1 cut size and 2 6 2 cut size బ్యాంగిల్స్కి golden yellow colour silk thread చుట్టిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు వీటికి మనకు కావాల్సిన లేక మనకు నచ్చిన స్టోన్స్ అతికించుకుని థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేయటం కంప్లీట్ చేయాలి. ఇక ముందు థ్రెడ్ బ్యాంగిల్స్కి డిజైన్ తయారు చేసే ముందు బ్యాంగిల్స్కి థ్రెడ్ చుట్టే విధానాన్ని చూడాలి లేక కావాలి అనుకుంటే ఈ వీడియోని చూడగలరని ఆశిస్తున్నాను. సెంటర్లో 2 6 1 కట్ సైజ్ బ్యాంగిల్, అటు ఇటు 2 6 2 కట్ సైజ్ బ్యాంగిల్స్ వేస్తే ఇలా ఉంటుంది. వీటికి స్టోన్స్ వేసిన తర్వాత ఇంకా చాలా అందంగా కనబడుతుంది. థ్రెడ్ బ్యాంగిల్కి థ్రెడ్ చుట్టడం పూర్తయిన తర్వాత ఆ బ్యాంగిల్ మీద ఎటువంటి డిజైన్తో చేయాలన్నా ముందుగా బ్యాంగిల్ మీద మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకోవాలంటే 2 4, 2 6 and 2 8 size ఏ బ్యాంగిల్కైనా వైట్ పేపర్ మీద మనకు కావాల్సిన సైజు ప్రకారం దీని తరువాత వైట్ పేపర్ మీద పెన్సిల్ are పెన్తో గీసి చూపించిన విధంగా తయారు చేసుకోవలను. 2 4 సైజ్ థ్రెడ్ బ్యాంగిల్ పైన డిజైన్ చేసే ముందు వైట్ పేపర్ మీద పెన్తో కానీ పెన్సిల్తో కానీ ఈ విధంగా తయారు చేసి ఉంచుకోవాలి. 2 6 సైజ్ థ్రెడ్ బ్యాంగిల్ పైన డిజైన్ చేసే ముందు వైట్ పేపర్ మీద పెన్సిల్తో కానీ పెన్తో కానీ ఈ విధంగా తయారు చేసి ఉంచుకోవాలి. 2 8 సైజ్ థ్రెడ్ బ్యాంగిల్ పైన డిజైన్ చేసే ముందు వైట్ పేపర్ మీద పెన్తో కానీ పెన్సిల్తో కానీ ఈ విధంగా తయారు చేసి ఉంచుకోవాలి.
అలా పేపర్ మీద డిజైన్తో తయారు చేసిన తర్వాత బ్యాంగిల్ సైజు ప్రకారం బ్యాంగిల్ని డిజైన్ మీద ఉంచి బ్యాంగిల్ పైన మార్క్ చేసుకోవాలను.
2-6 సైజ్ బ్యాంగిల్ని మార్క్ చేసే ముందు ఈ విధంగా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత కింద పేపర్ మీద మార్క్ చేసిన విధంగా మనకు ఎలా కావాలంటే అలాగా మార్క్ చేసుకుని అక్కడ కుందన్స్ని పేస్ట్ చేసుకోవాలి. నేను ఫెవిక్రిల్ గ్లూని ఈ విధంగా బ్యాంగిల్ పైన అప్లై చేస్తున్నాను. ఈ విధంగా మనకి ఎలా కావాలంటే అలాగా ఎక్కడ డిజైన్ చేయాలంటే అక్కడ ఫెవి గ్లూని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఫెవి గ్లూ రాసిన చోట నేను బ్లూ కలర్ స్టోన్ చైన్ని అతికిస్తాను. మీకు ఇంకేదైనా కావాలంటే అది వేసుకోవచ్చు. ఈ విధంగా నేను థ్రెడ్ బ్యాంగిల్కి blue colour stone chain paste చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. వీడియో చూపించే టైంలో గ్లూ కొద్దిగా అటు ఇటుగా రావడం జరుగుతుంది, అది తప్పుగా గ్రహించవద్దు.
ఇలాగా మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా గ్లూ అంటించుకుని దానిపైన మనకు కావాల్సిన స్టోన్స్ అతికించుకోవచ్చు. ఆ విధంగా బ్యాంగిల్ తయారు చేయొచ్చు. గోల్డెన్ ఎల్లో కలర్ సిల్క్ థ్రెడ్తో తయారు చేసిన 2-6 సైజ్ బ్యాంగిల్ థ్రెడ్ పైన blue colour stone chain and blue colour kundans అతికించిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలాగే మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని రకాలుగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. నేనైతే నాకు తెలిసిన ఈ మోడల్ తయారు చేశాను. ఇంకా ముందు ముందు వీడియోల్లో చాలా రకాలుగా తయారు చేసి చూపించడానికి ప్రయత్నం చేస్తాను. మధ్యలో ఉన్న 2-6 1 కట్ సైజ్ బ్యాంగిల్కి అటు ఇటు 2-6 2 కట్ సైజ్ బ్యాంగిల్ వేయటం జరిగింది. ఇంతకుముందు గోల్డెన్ ఎల్లో థ్రెడ్తో తయారు చేసిన బ్యాంగిల్స్కి ఇప్పుడు బ్లూ కలర్ స్టోన్ చైన్ మరియు కుందన్ అతికించడం జరిగింది. ఇవి అతికించడానికి ఫెవి గ్లూ కానీ B7000 gum కానీ అతికించి వాటితో చేయొచ్చు. అది మన కన్వీనియన్స్ బట్టి ఆధారపడి ఉంటుంది. నేను ఈ మోడల్ చేశాను. మీరు ఇంకేమైనా మోడల్స్ ఇలా కావాలన్నా ఇలాగే గమ్తో తయారు చేసుకోవాలి. డియర్ ఫ్రెండ్స్ అండ్ సబ్స్క్రైబర్స్, ఇప్పుడు ఈ వీడియోలో థ్రెడ్ బ్యాంగిల్స్ మేకింగ్ గురించి చెబుతూ చూపించాను. కనుక ఇక ముందు రాబోయే వీడియోస్లో థ్రెడ్ బ్యాంగిల్స్ మేకింగ్ చూపించడం కుదరదు. అందుకని తయారు చేసిన థ్రెడ్ బ్యాంగిల్స్ మాత్రమే చూపించబడును. కనుక దయచేసి ఈ విషయాన్ని అందరూ గ్రహించగలరని, గ్రహిస్తారని ఆశిస్తున్నాను. Smee Creations.
For sales and queries contact Smee Creations, WhatsApp number 7995889446. Please subscribe, share and like Smee Creations. Thank you for watching Smee Creations.